ఒక పల్లెటూరిలో ఒక తల్లి కుక్క ఉండేది. దానికి ఒక చిన్న కుక్క పిల్ల ఉండేది. ఆ చిన్న కుక్క పిల్ల చాలా అల్లరిది. ఎప్పుడూ తన తల్లి చుట్టూ తిరుగుతూ ఆడుకునేది. ఆ తల్లి కుక్క తన చిన్న కుక్క పిల్లను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించేది. దానిని కంటికి రెప్పలా చూసుకునేది. ఒకరోజు తల్లి కుక్క తన చిన్న కుక్క పిల్లను వెంటబెట్టుకుని పొలాల వైపు వెళ్ళింది. అనుకోకుండా ఒక పెద్ద శబ్దం వచ్చింది. దానితో కంగారుగా చిన్న కుక్క పిల్ల పరిగెడుతూ ఆ దట్టమైన అడవిలో తప్పిపోయింది. తల్లి కుక్క చూసేసరికి చిన్న కుక్క పిల్ల కనిపించలేదు. తల్లి కుక్క చాలా భయపడింది. ఆ రోజు మొత్తం తల్లి కుక్క అడవి మొత్తం వెతికింది. తన పిల్ల పేరు పెట్టి పిలిచింది. కానీ ఎక్కడ దాని జాడ కనిపించలేదు. అడవిలో ఆ చిన్న కుక్క పిల్ల ఒంటరిగా ఉండిపోయింది. చీకటి పడుతుంది. చుట్టూ చుట్టూ కొత్త కొత్త శబ్దాలు, కొత్త వాసనలు. అది భయంతో వణికిపోయింది. ఆకలితో, దాహంతో అల్లాడిపోయింది. ఈ కష్ట సమయంలో దానికి ఒక నక్క సహాయం చేసింది. ఆ నక్క ఆ చిన్న కుక్క పిల్లను అడవి జంతువుల బారి నుండి కాపాడి దానికి ఆహారం, నీళ్లు ఇచ్చింది. అడవిని దాటి వెళ్ళడానికి సహాయం చేస్తానని కూడా వాగ్దానం చేసింది. ముందు చిన్న కుక్క పిల్ల నక్కను చూసి భయపడింది. కానీ తరువాత దానిపైన నమ్మకం వచ్చింది. మరోవైపు తల్లి కుక్క తన చిన్న కుక్క పిల్ల కోసం పగలు రాత్రి తేడా లేకుండా వెతుకుతుంది. అడవిలో ఉన్న ప్రతి మూల వెతికి వెతికి చివరికి అలసిపోయింది. అయితే తనలో ఉన్న తల్లి ప్రేమ దానికి బలాన్నిచ్చింది. అది వెతుకుతూ వెతుకుతూ నిస్సాయంగా ఒక గ్రామానికి చేరుకుంది. అక్కడ దానికి ఒక దయగల వృద్ధుడు కనిపించాడు. ఆ వృద్ధుడు తల్లి కుక్క కళ్ళల్లో ఉన్న బాధను గమనించి దానిని తన ఇంట్లోకి ఆహ్వానించి ఆహారం, నీళ్లు ఇచ్చాడు. తల్లి కుక్క ఆ వృద్ధుడి దగ్గర కొంతకాలం గడిపింది. కానీ దాని మనసు ఎప్పుడు తన చిన్న కుక్క పిల్లపైనే ఉండేది. కొన్ని రోజులు గడిచాయి. వృద్ధుడు తల్లి కుక్కను దగ్గరలో ఉన్న పశు వైద్యశాలకు తీసుకెళ్లాడు. అదే సమయంలో ఆ చిన్న కుక్క పిల్ల కూడా నక్క సహాయంతో అడవి నుంచి బయటకు వచ్చి పశు వైద్యశాలకు సమీపంలో ఉన్న ఒక పార్కులో ఉంది. వృద్ధుడు పశు వైద్యశాల గేటు తెరిచినప్పుడు ఆ చిన్న కుక్క పిల్ల వాసన తల్లి కుక్కకు తగిలింది. తన పిల్ల వాసనను గుర్తించిన తల్లి కుక్క ఉత్సాహంతో గేటు దాటి బయటకు పరుగు తీసింది. ఆ చిన్న కుక్క పిల్ల కూడా తల్లిని చూసి పరుగున తల్లి కుక్క దగ్గరికి వచ్చింది. ఆ రెండు కలుసుకున్న దృశ్యం ఎంతో హృదయ విదారకంగా ఉంది. అవి ఒకదానితో ఒకటి కౌగిలించుకుని సంతోషంగా అరిచాయి. ఆ వృద్ధుడు మరియు నక్క ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయాయి, ఎంతో సంతోషించాయి. ఆ చిన్న కుక్క పిల్ల నక్క తనను కాపాడిందని, తనకు ఆహారం ఇచ్చిందని, ఇన్ని రోజులు మంచిగా చూసుకుంది అని తల్లి కుక్కతో చెప్పింది. తల్లి కుక్క ఆ నక్కకు కృతజ్ఞతలు తెలిపింది. తనను మంచిగా చూసుకున్నందుకు. చిన్న కుక్క పిల్ల నక్కను గట్టిగా కౌగిలించుకుంది, తనకు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆ వృద్ధుడు తల్లి పిల్లను మరియు చిన్న కుక్క పిల్లను కూడా తన ఇంటికి తీసుకెళ్లి వాటికి శాశ్వతమైన ఆశ్రయం ఇచ్చాడు.
ప్రతిరోజు ఆ చిన్న కుక్క పిల్లకు సహాయం చేసిన నక్క అప్పుడప్పుడు వాటిని చూడడానికి వచ్చి వెళ్ళేది. ఆ వృద్ధుడు మరియు తల్లి కుక్క, చిన్న కుక్క పిల్ల మరియు నక్క సంతోషంగా స్నేహంగా ఉండడం మొదలుపెట్టాయి. అలా వారి మధ్య స్నేహబంధం చాలా గొప్పగా ఏర్పడింది. Moral of the story. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఈ కథలో ఒక తల్లి చిన్న కుక్క పిల్ల కోసం చూపే ప్రేమ అపారమైనది అని తెలుస్తుంది. ప్రేమ, ధైర్యం, దయ మరియు అపరిచితుల సహాయం అనేవి ఏ బంధాన్నైనా తిరిగి కలిపే శక్తిని కలిగి ఉంటాయని ఈ కథ మనకి తెలుపుతుంది. సహాయం చేసిన నక్క మరియు ఆ వృద్ధుడి యొక్క మంచితనం వల్ల ఈ తల్లి కుక్క, దాని చిన్న కుక్క పిల్ల ఒకటయ్యాయి. ఈ కథ మనుషులు, జంతువుల మధ్య ఉన్న కరుణ, ఆప్యాయతను తెలియజేస్తుంది. ఈ కథ మీకెలా అనిపించింది? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.